Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజు వస్తాయి, ఎంతమందికి వస్తాయని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుందా, అలాగే కొంతమందికి అయితే వస్తుందా అని చాలామంది అడు అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మొత్తానికి మన తెలంగాణలో నిజంగానే నాలుగు వేల కోట్ల రూపాయలు జమ చేశారా లేదా, జమ చేయలేదా అని. ఎందుకంటే మనకైతే దాదాపు ఒక ఎకరం కలిగిన రైతు కూడా డబ్బులు అయితే రాలేదు అంటున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రైతన్నులు అయితే ఉన్నారో యాసంగి పంట వేసిన తర్వాత మనకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం వైపు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి రైతులకైతే ఒక ఆశ అనేది పెట్టడం అయితే జరిగిందండి. ప్రభుత్వం తరఫున ఇంత డబ్బులు అయితే వస్తాయని. ఆ డబ్బుల గురించి మనకైతే ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే ఎదురైతే చూస్తున్నారు. మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయా లేదా కొంతమందికి వస్తాయని, మనకి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. అందరికి ఎలా హామీ అయితే ఇచ్చారో అదేవిధంగా మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాకపోతే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది వల్ల వచ్చేసి కొన్ని కారణాలతో మనకైతే డబ్బులు అనేది కొంచెం లేట్ చేయడం అయితే జరుగుతుంది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయట. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే రేపు సోమవారం రోజున కూడా మీరైతే చూడండి, ఐదు ఎకరాల పై ఉన్న ఎవరైతే ఉన్నారో మనకైతే రేపు సోమవారం రోజు నుంచి శనివారం రోజుల్లో వచ్చేసి ఐదు ఆరు ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు పడతాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే డబ్బులు అయితే పొందవచ్చు. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో మనకైతే రీసెంట్గా వాళ్ళకు కూడా రైతు భరోసా వస్తుందంటే వస్తుందండి. అది కూడా ఎప్పుడు దాకా పొందిన వాళ్ళకి మన జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఏదైతే ఉందో అప్పటి వరకు ఎవరైతే రైతు భరోసా వచ్చేసి అర్హత పొందారో వాళ్ళందరికీ వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా సరే మనకైతే ఏదైతే ఇరవై ఐదో తారీఖు ఉందో దానికంటే ముందు చేసిన వాళ్ళైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. దాంట్లో కూడా మనకి ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వస్తాయండి. మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వచ్చేసి మీకోసం నేను ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మీ వంతు సాయంగా మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి లైక్ చేసి వీడియోస్ని ఒక ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.